అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వంట వచ్చేసి ముళ్ళ వంకాయ కర్రీ. ఇందులో నేను రెండు పావుల నూనె పోసుకున్నాను. పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు రెండు పెద్ద సైజులో తీసుకున్నానండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు బాగా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ గోలిపోయాయి కదండి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ముళ్ళ వంకాయలు తొందరగా మెత్తబడిపోతాయి. ఫ్రై చేసుకుంటున్నాం కదండి, సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది ఎట్లయితే. నేను మసాలాలు ఏమి వేయట్లేదండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అంతే, గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ. చపాతీకి కానీ రైస్కి కానీ బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Please support me.